మీరు నన్ను ఎమ్మెల్యే కాకుండా ఎంపీ పంపడానికి ఈ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి చేసినటువంటి కుట్ర, దారుణం, మోసం. నేనేం తప్పు చేశాను? ఎందుకు నన్ను ఎమ్మెల్యే కంటెస్ట్ చేసినట్టు మనిషిని మీరు ఎంపీకి పంపిస్తున్నారు? నా దగ్గర ఏమైనా తప్పు ఉందా? పార్టీ కర్మ చేయలేదా? నేను విలాసమైన జీవితం గడపలేదు ఎమ్మెల్యే అంటే. కరోనా వచ్చినా కూడా ప్రజలతోనే ఉన్నాను, ఏడ్చుకుంటూ ప్రజలతో తిరిగాను. చేసింది తప్పు మీరు, తోలుకున్నది మీరు, సంపాదన మీరు. నాలాంటి వారికి మీరు ద్రోహం చేస్తారండి? ధర్మమేనా మీకు అది? ఈ పెద్దిరెడ్డి గారికి ఇది న్యాయమేనా, ధర్మమేనా? మీకు నిజంగా మనసు ఉందా? పెద్దిరెడ్డి ఏంది, మిదిరెడ్డి ఏంది, వీరు కనుసన్న నియోజకవర్గం రావడం దరిద్రమైన సంఘటన అండి. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం.
ఆదిమూలం గారు తను ఎమ్మెల్యేనేగా ఉండాలి అనే ఉద్దేశంతో అధిష్టానానికి తను కన్విన్స్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇలా రోడ్డుకెక్కి లేనిపోని అనుచిత వ్యాఖ్యలు చేసి ఇవన్నీ చేయడం చాలా తప్పు. అదేవిధంగా ఆదిమూలం గారి సేవలను గుర్తించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో అభిమానంతో ఆయన నియోజకవర్గ ఎమ్మెల్యే నుండి ఎంపీగా గెలిపించాలని ఆయన్ని ప్రమోషన్ మీద ఎంపీగా పంపించడం జరిగిందే కానీ ఆయనకి ఏడా అగౌరవం కానీ ఎవరు అగౌరవం పరచడం కానీ ఆయన కించపరచడం కానీ ఏ ఒక్కరూ చేయలేదు.